జనవరి 18, 2026న సూర్యుడు, చంద్రుడు మరియు భూమి ఒకే సరళ రేఖపైకి వస్తారు. దీనివల్ల సముద్రాల్లో స్ప్రింగ్ టైడ్స్ ఏర్పడతాయి. ఈ గురుత్వాకర్షణ శక్తి వల్ల మానవ శరీరంలోని బ్లడ్ అండ్ ఫ్లూయిడ్స్ కూడా స్వల్ప ప్రభావం ఉంటుంది. అందుకే ఈ సమయంలో ధ్యానానికి ప్రాధాన్యత ఇస్తారు. రావి చెట్టు రాత్రిపూట కూడా ఆక్సిజన్ను విడుదల చేసే అరుదైన చెట్లలో ఒకటి. అమావాస్యనాడు సూర్యరశ్మి ప్రభావం తక్కువగా ఉన్నప్పుడు ఈ చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేయడం వల్ల ప్రాణవాయువు సమృద్ధిగా లభిస్తుంది. అమావాస్య రోజున చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్యలో ఉంటాడు. మనకు చంద్రుడు కనిపించకపోయినా భూమి యొక్క టెక్టానిక్ ప్లేట్లపై చంద్రుని గురుత్వాకర్షణ బలం గరిష్టంగా ఉంటుంది. రాజకీయ నాయకులు అమావాస్య రోజున కొత్త ప్రాజెక్టులు లేదా నామినేషన్లు వేయడానికి భయపడతారు. దీనిని చెదుకానంగా భావిస్తారు. కాని ఆ మరుసటి రోజు శుక్లపక్ష పాడ్యమి నుండి పెరిగే చంద్రుడితో పాటు తమ అధికారం పెరుగుతుందని నమ్మి భారీ కార్యక్రమాలు ప్లాన్ చేస్తారు. గుడ్డి నమ్మకాలను వదలండి. అమావాస్య అంటే గండం అని భయపెట్టడం మానేసి దాని వెనక ఉన్న ఖగోళశాస్త్రం గురించి మాట్లాడండి.